Srikakulam జిల్లా హిరమండలం మండలంలోని అవలంగి పంచాయతీలో బొమ్మాకగూడి గిరిజన ప్రాంతంపై కొందరు గిరిజనేతరులు కన్నేశారు. గత కొన్నేళ్లుగా కొండాపూర్లో సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూములపై గిరిజనేతరులు కన్నేశారు. దీంతో ఊరు విడిచి పోవాలంటూ గిరిజనులకు హుకుం జారీ చేశారు. దానిని వ్యతిరేకించడంతో అక్కడ స్వల్ప ఘర్షణ చోటు చేసుకుంది. ఇరు వర్గాలపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సదాశివ నగేష్, spoorthinews, Hiramandalam.
ఈరోజు ఉదయం అవలంగి గ్రా గ్రామ కాపురస్తుడు పడాల రఘు ఆధ్వర్యంలో అవలంగి గ్రామస్తులు నలభై మంది గిరిజన గ్రామమైన భూమికి కూడా మీద దాడి చేసి వాళ్ళ ఇల్లు, వ్యవసాయము, అరటి తోటలు ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్కి కూడా ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు గిరిజనులు బెదిరిస్తున్నారు, మీకు కరెంటు కట్ చేస్తాము, రోడ్లు తవ్వేస్తాము, అలాగే మంచినీరు ఇవ్వము, రేషన్ కట్ చేస్తామని డీలర్ కూడా ఒక పక్క బెదిరింపులకు దిగి వారి మీద దాడి చేసి కొట్టి వాళ్ళని గ్రామం నుంచి వెంట పెట్టడం జరిగింది. ఈరోజు హిరమండలం పోలీస్ స్టేషన్లో వారిపై గిరిజనులు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఒక పది ఎకరాలు భూమి సాగు చేసుకుంటూ వాళ్ళు జీవనం కొనసాగిస్తుంటే ఆ భూమిని కబ్జా చేయడానికి ఈ పడాల రఘు అనేటువంటి వీధి రౌడీ ఈరోజు ఆ వీళ్ళ మీద దాడి చేసి జేసీబీ తీసుకెళ్లి ఆ పొలాలని కబ్జా చేయడానికి ప్రయత్నం చేశాడు. గతంలో మేము తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మా మేము పద్దెనిమిది సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నాం, ఈ విషయం మీకు పదే పదే దఫ దఫాలుగా మీకు చెప్పినప్పుడు కూడా మీరు పట్టించుకోకపోవడం వలన మాకు ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు, వెంటనే మా మీద పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్వే ఏమో తప్పుడు సర్వేలు చేసి వాళ్ళని గిరిజనులు బెదిరిస్తున్నారని చెప్పి సబ్ కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తే ఆరో తారీఖున వచ్చి మళ్ళీ సర్వే చేసి మీ సమస్య పరిష్కారం చేస్తామని సబ్ కలెక్టర్ గారు హామీ కూడా ఇచ్చున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ పడాల రఘు అనేటువంటి రౌడీ ఏమో ఊరి మీద పడి ఈరోజు గిరిజనుల మీద బా బండబూతులు దూషిస్తూ, కుల పేరు మీద దూషిస్తూ వాళ్ళని బెదిరించి కత్తులతో బెదిరించడం జరిగింది. వెంటనే ప్రభుత్వం కలుగు చేసుకోవాలి, గిరిజనులకు రక్షణ కల్పించాలి, దోషులపై కఠిన చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో S B I main branch chief manager Rajesh అత్యుత్తమ సేవలను ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఆయనకు ఉత్తమ సేవా అవార్డుతో బహుకరించనున్నట్లు ఎస్బీఐ చీఫ్ మేనేజర్ రాజేష్ తెలిపారు. పట్టణంలోని ఎస్బీఐ ప్రధాన బ్రాంచి ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో పదమూడు కోట్ల రూపాయల టర్నోవర్ చేయాలని ఉన్నతాధికారులు లక్ష్యంగా నిర్దేశించారు. లక్ష్యానికి మించి ముప్పై ఐదు కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు నిర్వహించిన జంగారెడ్డిగూడెం ఎస్బీఐ చీఫ్ మేనేజర్ రాజేష్కు ఉన్నతాధికారులు ప్రశంసలతో పాటు ఇరవై ఆరో తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం పట్ల వారు ఆనందం వ్యక్తం చేశారు. S B I Jangareddygudem field officer Suresh హైదరాబాద్లో సంబంధిత అధికారుల చేతుల మీదుగా అవార్డును తీసుకున్నారని ఆయన తెలిపారు. డ్వాక్రా మహిళలు, ఆర్పీలు కృతజ్ఞతతో ఎస్బీఐ ప్రధాన శాఖ నందు ఇరువురికి దుస్సాలువలతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రసాదబాబు, మానవతా జిల్లా convener Tirupati Tripura Ramesh, State Bank of India staff, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
మేమే చెప్పాలి, మీరు చెప్పాలి సార్.
నా తెలుగు కొద్దిగా తడబడుతుంది నా తెలుగు.
మీకు ధన్యవాదాలు చెప్పాలి సార్. ఏం పర్వాలేదు
Specially C S sir, specially C S C S
yeah,
కాదండి, మీకు మాకు ఎంత అమౌంట్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్పాలి.
చాలా కృషి చేస్తారు బాగా.
ముప్పై ఐదు కోట్లు.
అది కాదు, నేను ఇందాక చెప్పిన కదా, ఆ క్రెడిట్ మీకే. ఎందుకంటే మీరు రెగ్యులర్ గా కడుతున్నారు కాబట్టి బ్యాంక్స్ అది ఒక ఎంకరేజ్మెంట్ లాగా, ఒక బూస్టర్ లాగా.
అవునండి.
సో మా ఎనర్జీని మీరు బూస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఫ్యూచర్ లో అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా తీసుకోవాలి.
Thank you sir.
అంటే ఇంత ఇంత వడ్డీ ఇంత అని అంటారు కదా.
మా సురేష్ గారు ఫస్ట్ నేనేనండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే ఫస్ట్ నేనే, ఫస్ట్ నేనే.
ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి చాలా గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. Even state and central government schemes కూడా వస్తున్నాయి. అన్నీ మీరు రెగ్యులర్ గా కడితేనే మనకు బెనిఫిట్స్ ఉంటాయి. అఫ్ కోర్స్ మన బ్రాంచ్ లో ఇర్రెగ్యులర్ ఉన్న సెల్ఫ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ శాతం పాయింట్ టూ పర్సెంట్ వెరీ. అది కూడా ఏంటంటే గ్రూప్ లో ఏమన్నా ఇన్సిడెంట్స్ అయిపోయి లేదా ఎక్కడికో మైగ్రేట్ అయిపోయి అయినందువల్లనే కానీ ఇంటెన్షనల్ గా ఫ్రాడ్యులెంట్ గా మేము కట్టకూడదు అన్న ఉద్దేశం ఎవ్వరికీ లేదు.
అవును
మన దగ్గర seven hundred and fifty self help groups ఉన్నాయి. Seven hundred and fifty self help groups లో almost seven hundred and forty self help groups are regular.
Thank you sir.
A.
Vizianagaram జిల్లాలో పోగొట్టుకున్న నూట ముప్పై తొమ్మిది మొబైల్స్లను ట్రేస్ చేసి వాటిని జిల్లా ఎస్పీ దీపికా ఆదేశాల మేరకు విజయనగరం డీఎస్పీ గోవిందరావు తన కార్యాలయంలో గురువారం నాడు అందజేశారు. సంబంధిత బాధితులకు పిలిపించి ఆయా మొబైల్స్లను వారికి అందజేశారు. ఈ సందర్భంగా విజయనగరం డీఎస్పీ గోవిందరావు మాట్లాడుతూ సైబర్ సెల్ పోలీసులకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా పోయిన మొబైల్స్ని ట్రేస్ చేసేందుకు సైబర్ సెల్ పోలీసులు సిబ్బంది నిరంతరం చర్యలు చేపట్టారని చెప్పారు. spoorthinews, Vizianagaram. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా స్థానిక విద్యా వికాసలో జంగారెడ్డిగూడెం ఎంఆర్ఓ సీనియర్ సిటిజన్లను ఘనంగా సన్మానించారు.
Bapuji senior citizens association సభ్యుడు త్రివిక్రమరావు, ఎస్ రాధాకృష్ణ, పి నరసింహారావు, తాతారావు, కె త్రినాథరావులు త్రినాథరావులను ఎంఆర్ఓ సన్మానించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ రామచంద్ర మాట్లాడుతూ విద్యా వికాస్ సంస్థలో సీనియర్ ఓటర్స్ను సన్మానించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా వికాస్ అధినేత సతీష్ చంద్ర, డిటి రమేష్, సుబ్బారావు, ఎంపీడీఓ రాంబాబు రాజు తదితరులు పాల్గొన్నారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
కదా. మన అంబేద్కర్ ఉన్నారు, రాజ్యాంగం రాయబట్టే, ఆయన చేయబట్టే, ఆయన ఉన్న ఏకబట్టే మన విధానం నడుస్తుంది, మన దేశం అంతా నడుస్తుంది, అవునా కదా? ఒక నాయకుడు అతను చక్కగా అక్కడ ఏం అనుకూలం లేకుండా వాళ్ళ ఇంట్లో వీరి దగ్గర లైట్ దగ్గరికి వెళ్ళి నైట్ కష్టపడి చదివి చేసి మన దేశాన్ని అభివృద్ధి చేయడానికి చూశారు. ఆయన వల్ల మన దేశం అంతా డెవలప్మెంట్ అవునా కదా? ఇప్పుడు ఎప్పుడో పాత వాళ్ళు కనిపెట్టి అన్ని మనం వాడుకుంటున్నాం, కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ఎవరు వాడుతూ ఉపయోగపడుతున్నారో దాని టెక్నాలజీ నెగిటివ్గా వాడుకుంటున్నారు, కానీ ఉపయోగపడే విధంగా ఎవరు వాడట్లా.
మంచి విషయాలు అనిపిస్తే ఇవాళ మీరు ఇమీడియట్గా ఓట్లేసే అవకాశం లేదు కాబట్టి మీ యొక్క పెద్దల్ని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రుల్ని ఇలాగా మాకు పెద్దలు వచ్చారు, వారు కొన్ని విషయాలు చెప్పారు కాబట్టి మీరు కూడా ఆ రకంగా దాన్ని మనకి ఓటు హక్కును వినియోగించుకోవాలి. నాకు ఎంఆర్ఓ చెప్పారు, మంచి నాయకులు ఎన్నుకునే అవకాశం మనకి.
Please like, share, subscribe our channel.